హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel ISHPRIYA. ఈరోజైతే నేను Myntraలో ఇంకా కొన్ని మంచి కలెక్షన్ తోటి అయితే మీ ముందుకైతే వచ్చాను. అవి ఓపెన్ చేసి వాటి క్వాలిటీ డీటెయిల్స్ ఇంకా ప్రైస్ డీటెయిల్స్ ఎలా ఉన్నాయో చూద్దాము. ఇవైతే మీకు రెగ్యులర్ వేర్కి, ఆఫీస్ వేర్కి, ఇంకా కాలేజ్ వేర్కి అయితే చాలా బాగుంటాయి. తక్కువ కాస్ట్లో అయితే ఉన్నాయి. మీకు నచ్చితే కనుక నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, కావాలనుకుంటే మీరు కూడా పర్చేజ్ చేసుకోండి. ఇదైతే కలిని బ్రాండ్, బ్లూ అండ్ పింక్ కాంబినేషన్లో ఏ లైన్ కుర్తా, కాటన్, చాలా బాగుంది. ఇదైతే కాలర్ నెక్ అయితే వచ్చింది. క్లోజప్ వ్యూలో చూడండి ఒకసారి ఎలా ఉందో. మనకైతే బటన్స్ కూడా వచ్చాయి, కానీ ఒకటి బటన్ మాత్రమే ఉంది ఓపెన్గా, రిమైనింగ్ అంతా స్టిచ్ చేసి ఉంది. జస్ట్ అది మాత్రం షోగా పెట్టారు. పింక్ కలర్ థ్రెడ్ వర్క్ కూడా వచ్చింది మనకి. అక్కడక్కడ చిన్న చిన్న చమ్కీస్ కూడా వచ్చాయి. 3/4 హ్యాండ్స్ అయితే వచ్చాయి మనకి. ఇదంతా ఫ్రంట్ పార్ట్ డిజైన్. సైడ్ కూడా మనకి థ్రెడ్ వర్క్ ఇంకా చిన్న చిన్న చెంకీలతో అయితే వచ్చింది. దీనికైతే మనము పింక్ కలర్ దుప్పటా ఇంకా బాటము పేరప్ చేస్తే అయితే కాంబినేషన్ చాలా బాగుంటుంది. మనకైతే బడ్జెట్లో 500 రేంజ్లో అయితే ఇంతకంటే మంచివి అయితే రావు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. Myntraలో అయితే క్వాలిటీ చాలా బాగుంటుంది. నేనైతే వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను, పార్టీ వేర్ ఇంకా బర్త్డే అవుట్ఫిట్స్ కూడా ఒకసారి అయితే చూడండి. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకైతే బ్యాక్ సైడ్ ఎలాంటి డిజైన్ రాలేదు, ప్లెయిన్గా ఉంది. ఫ్రంట్ అన్నా మనకు అక్కడక్కడ థ్రెడ్ వర్క్ బటన్స్ అయితే వచ్చాయి. బ్యాక్ సైడ్ అయితే అసలు అలా రాలేదు. నెక్స్ట్ డ్రెస్ అయితే మనం ఓపెన్ చేసి చూద్దాము, అది ఏంటి, ఏ కలర్, ఎలా ఉంది అనేది చూద్దాము. ఇదైతే లైమ్ గ్రీన్ కలర్. ఈ బ్రాండ్ వచ్చేసి మనకి స్టైలమ్. ఇందులో మనకి 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒకటి వచ్చేసి రెడ్, బ్లూ అండ్ వైలెట్. ఇవి కూడా చాలా బాగుంది క్వాలిటీ అయితే మనకి. ఇందులో మనకి 6XL వరకు అయితే సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ముందు డ్రెస్ అయితే మనకు ఓన్లీ 2XL వరకు అయితే అవైలబుల్గా ఉంది. ఇది కాస్ట్ అయితే వేరీ ఉంది సైజ్ టు సైజు. 6XLకి అయితే కొంచెం ఎక్కువ కాస్ట్ ఉంది. నేను తీసుకుంది అయితే XLలో తీసుకున్నాను, ఒక సైజ్ కంటే కొంచెం ఎక్కువ అయితే తీసుకున్నాను.
ఇది కూడా నేను కాలర్ నెక్లో అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే సమ్మర్ ఉంది కదా, మనకైతే ఇది బయటకు వెళ్ళేటప్పుడు ఇలాంటివి వేసుకుంటే ట్యాన్ అనేది ఉండకుండా ఉంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది. దీని ఫ్యాబ్రిక్ అయితే విస్కస్ రేయాన్. ఇది కూడా మనకి 3/4 లాగైతే వచ్చాయి. ఫ్రంట్ అయితే ఇలా ఉంది చూడండి. ఇది కూడా మనకి ఓన్లీ వన్ బటన్ మాత్రమే ఓపెన్గా ఉంది, రిమైనింగ్ అంతా స్టిచ్ చేసి ఉంది. జస్ట్ మనకి బటన్స్ అయితే పైన అలా స్టిచ్ చేశారు. ఇది మొత్తం ప్రింటెడ్ ఫ్లవర్స్. మనకి సైడ్కి కూడా వైట్ కలర్లో ఉంది కదా. ఇది ఏ లైన్ కుర్తా కాదు, అంబ్రెల్లా టైప్లో ఉంది. సైడ్కి అయితే మనకి ఎలాంటి కట్స్ అయితే రాలేదు. దీనికి వైట్ కలర్ బాటమ్ పేరప్ చేసుకుంటే అయితే చాలా బాగుంటుంది. ప్లాజో కానీ లెగ్గిన్ కానీ ఇలాంటివి వేసుకుంటే అయితే చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది కూడా నేను మిమ్మల్ని తీసుకోమని అయితే సజెస్ట్ చేస్తున్నాను. హ్యాండ్స్కి అయితే మనకి ఇలా వచ్చింది డిజైన్. ఇది ఒక డిఫరెంట్ మోడల్ లాగా ఉంది. బ్యాక్ సైడ్ అయితే మనకి ప్లెయిన్గా ఉంది. సేమ్ ఫ్రంట్ అయితే ఎలా ఉందో సేమ్ అలానే ఓన్లీ ఫ్లోరల్ డిజైన్ అయితే ఉంది. ఇంకా ఎలాంటి డిజైన్ బటన్స్ ఇవేమీ రాలేదు. నెక్స్ట్ డ్రెస్ అయితే మనం ఇది ఫెస్టివ్ వేర్గా ఇంకా ఫంక్షన్స్కి ఇలాంటివి అయితే వేసుకోవచ్చు. పింక్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో ఉంది ఈ డ్రెస్ అయితే. ఇందులో కూడా మనకి 2XL వరకు అయితే సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇదైతే మ్యాక్సీ డ్రెస్ లాగా ఉంది, షార్ట్ టాప్ అయితే కాదు. వీటన్నిటికైతే మనకి సిఓడి ఆప్షన్ అవైలబుల్గా ఉంది. నేనైతే రీసెంట్గానే ఫెస్టివ్ వేర్ కలెక్షన్ అయితే పెట్టాను. వాటికైతే మనకి ఆన్లైన్ పేమెంటే ఉంది ఆప్షన్, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఇంకా ఇవన్నీ మీరు ఆర్డర్ చేసుకున్న వితిన్ 2 డేస్లోనే వస్తాయి, ఎక్స్ప్రెస్ డెలివరీ. మీకు అర్జెంటుగా ఏదైనా ఫంక్షన్స్కి, బర్త్డేకి ఏమైనా అవుట్ఫిట్స్ కావాలంటే ఇందులో చేసుకుంటే మనకి వితిన్ 2 డేస్లో అయితే డెలివరీ ఉంటుంది. మీకు క్వాలిటీ బాగాలేకపోతే రిటర్న్ ఆప్షన్ కూడా ఉంది. వితిన్ 14 డేస్లో అయితే రిటర్న్ పెట్టేయచ్చు. డ్రెస్ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది. మనకి నెక్ అయితే రౌండ్ నెక్ వచ్చింది, దానికి పైపింగ్ క్లాత్ కూడా వచ్చింది పింక్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో. హ్యాండ్స్ అయితే 3/4 లాగా వచ్చి మనకి హ్యాండ్స్ దగ్గర కూడా చిన్న చిన్న బబుల్స్ టైప్ అయితే వచ్చింది. నెక్ దగ్గర అయితే ఎలా వచ్చిందో అలా. ఈ డ్రెస్లో ఒక హైలైట్ పార్ట్ ఉంది, అదైతే నేను చూపిస్తాను. మనకైతే ఫ్రంట్ అయితే ఇలా బబుల్స్ లాగా వచ్చాయి, మిడిల్ అంతా ఇలా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది మొత్తం గోల్డ్ ప్రింట్ తోటి. కింద అయితే ఇలా బార్డర్ వచ్చింది మనకి, ఇది కూడా గోల్డ్ ప్రింట్, లాంగ్ ఫ్రాక్ లాగా ఉంది ఇది.
క్వాలిటీ అయితే చాలా బాగుంది, ట్రాన్స్పరెంట్గా అయితే అసలుకే లేదు. నేనైతే ఇప్పుడు మీకు చూపిస్తున్న డ్రెస్సెస్ అయితే అండర్ బడ్జెట్లోనే చూపిస్తున్నాను. నేనైతే సేల్లో ఉన్నప్పుడు తీసుకున్నాను. 50 to 80% off అయితే ఉంది. మీకు ఆఫర్ ఉన్నప్పుడైతే నేను వీడియోస్ చేసి చూపిస్తాను. మీకు కావాలా వద్దా అనేది మీకు కావాలంటే తీసుకోవచ్చు. అన్ని క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. దీనికైతే మనకి హ్యాంగింగ్స్ టైప్లో కూడా వచ్చాయి. అవి కూడా చిన్న పిల్లోస్ లాగా చూడడానికి చాలా క్యూట్గా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. చూడండి, దానికి కూడా ఒక బటన్ లాగా వచ్చింది. మళ్ళీ కింద అయితే థ్రెడ్ తోటి ఇలా డిజైన్ టైప్లో అయితే మనకి ఇచ్చారు. దీని బ్యాక్ సైడ్ అయితే మనకి రౌండ్ నెక్ వచ్చింది. సేమ్ ఫ్రంట్ అయితే ఎలా ఉందో సేమ్ అలానే మొత్తం ఫ్లోరల్ డిజైన్ తోటి అయితే ఉంది, గోల్డ్ ప్రింట్ తోటి. మీకు ఇందాక చెప్పాను కదా హైలైట్ పార్ట్ ఇదే. ఇప్పుడు ఆ థ్రెడ్స్ మనం టూ సైడ్స్ లాగితే అయితే మనకి నడుము దగ్గర మనకు కావాల్సినట్టు అయితే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా అయితే వస్తుంది. లేదు వద్దనుకుంటే మనం నార్మల్గా అయితే పెట్టుకోవచ్చు. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇందులో అయితే హ్యాండ్స్ కూడా చాలా బాగుంది. ఇది ఒక డిజైన్ లాగా అయితే ఉంది. ఫంక్షన్స్ కూడా చాలా బాగుంటుంది ఇది సింపుల్గా. నాకైతే ఈ 3 డ్రెస్సెస్ క్వాలిటీ అయితే చాలా బాగా నచ్చాయి. మీకు ఈ 3 డ్రెస్సెస్లో ఏది నచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీటికి కోడ్ అండ్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కూడా తీసుకోండి. సేల్లో ఉన్నప్పుడు తీసుకుంటే అయితే మనకి చాలా తక్కువ కాస్ట్లో వస్తాయి ఇలాంటివి, అస్సలు మిస్ చేసుకోవద్దు. Please like, share and subscribe. Thank you for watching. Bye.